క్యాన్సర్పై నిత్యం లక్షలాది మంది పోరాటం చేస్తున్నారు. క్యాన్సర్ను ముందుగా గుర్తించడం ద్వారా దాని నుంచి బయటపడడం తేలికే అంటున్నారు వైద్యులు. ఈరోజు ప్రపంచ cancer దినోత్సవం. cancer చికిత్సలో వచ్చిన మెళకువలు, దానిపై మన అందరికీ ఉన్న అపోహలు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నిపుణుల సలహాలు, సూచనలు ఏంటో చూద్దామా? క్యాన్సర్ను ఎంత త్వరగా గుర్తిస్తే చికిత్స అంత త్వరగా ప్రారంభించవచ్చు. క్యాన్సర్ను తొలి దశలో గుర్తించడం వల్ల కేవలం సర్జరీతోనే తొంభై ఐదు శాతం కేసులు పరిష్కరించవచ్చంటున్నారు వైద్యులు. ప్రతి ఏడాది తప్పనిసరిగా ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటూ ఆ పరీక్షల ఫలితాలలో ఏమన్నా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే డాక్టర్స్ని సంప్రదించడం ద్వారా ఈ మహమ్మారి జీవితాన్ని కమ్మేయకుండా చూసుకోవచ్చు.
cancer డిటెక్షన్కి వస్తే అర్లీ డిటెక్షన్ అంటే చాలా అర్లీ స్టేజ్లో, స్టార్టింగ్ స్టేజ్లోనే మనం కనుక్కోగలిగితే నయమయ్యే అవకాశాలు, క్యూర్ అయ్యే అవకాశాలు అన్నవి more than ninety five percent ఉంటుంది. మనము ఉదాహరణకి సర్వైకల్ cancer అంటే గర్భసంచి ముఖద్వారం cancer గురించి చూసుకుంటే ఇది స్టేజ్ వన్లో మనం డై కనుక కనుక్కోగలిగితే ఇది జస్ట్ సర్జరీతో మట్టుకే మనము ninety five to ninety seven percent వాళ్ళని క్యూర్ చేసే అవకాశం ఉంటుంది. అదే స్టేజ్ పెరిగే కొద్దీ ట్రీట్మెంటు పెరుగుతుంది, మళ్ళీ తిరిగి వచ్చే రిస్క్ కూడా పెరుగుతుంది. So any cancer, especially cervical cancer, breast cancer వీటిల్లో early detection is the key to cure.
వైద్య రంగంలో టెక్నాలజీ పెరిగింది. ఆధునిక cancer చికిత్సలు అందుబాటులోకి వచ్చాయి. ముప్పై ఏళ్ల క్రితం cancer చికిత్సలో సర్జరీ, రేడియేషన్, కీమోథెరపీ లాంటివి మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు రేడియంట్ టెక్నాలజీ అభివృద్ధి చెందింది. ఏఐ సాయంతో ఎన్నో ఆప్షన్స్ వచ్చాయి. చికిత్స ద్వారా cancer ఇప్పుడు పూర్తిగా నయమయ్యి దాని నుంచి బయటపడి సాధారణ జీవితం గడిపే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోందని చెప్పొచ్చు.
Cancer ట్రీట్మెంట్స్లో మనకి అడ్వాన్స్మెంట్స్ గురించి మాట్లాడుకుంటే ఇదివరకు అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితము ఎనీ cancer మనకి లిమిటెడ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉండేవి. సర్జరీ ఉండేది లేదా కొన్ని radiation options and chemotherapy options ఉండేవి. రేడియేషన్లో కూడా చాలా బేసిక్ రేడియేషన్స్ అంటే కోబాల్ట్ అనే మెషిన్తో రేడియేషన్ ఇవ్వడము, ఆ ట్రీట్మెంట్ ప్లానింగ్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉండడము, ఇవి చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మనకి with the development of all the radiation technologies like use of artificial intelligence and use of newer technologies like P E T integrated planning for radiation implementation, I M R T, I G R T techniques, V MAT techniques వల్ల మనం we are able to deliver greater dose to the tumor and at the same time we are able to save the normal vital structures. అదే కాకుండా కీమోథెరపీ విషయంలో వస్తే మనకి కీమోథెరపీతో పాటుగా we have newer treatment options like immunotherapy, Targeted therapies, CAR T cell therapy, bispecific antigens, antibody drug conjugates ఇవన్నీ కూడా మనకి ట్రీట్మెంట్లో మెరుగులు పెంచి ట్రీట్మెంట్ అవుట్కమ్స్ని ఇంప్రూవ్ చేసే విధంగా, తద్వారా మనకి సర్వైవల్ రేట్స్ని కూడా ఇంప్రూవ్ చేసే విధంగా మనకి లభ్యంలో ఉన్నాయి.
cancer గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. మనకెందుకు వస్తుందిలే అనే నిర్లక్ష్యంతో ఉండకూడదు. స్క్రీనింగ్ పద్ధతి ద్వారా క్యాన్సర్ను అర్లీ స్టేజ్లో గుర్తించి పూర్తిగా నయం చేసుకోవచ్చట. cancer గురించి ముఖ్యంగా గ్రామాల్లో అవగాహన పెంచాలి. అలాగే సోషల్ మీడియాలో క్యాన్సర్కు సంబంధించి ప్రచారం కల్పించాలి. అప్పుడే ప్రతి ఒక్కరికి దీనిపై అవగాహన వస్తుందని అభిప్రాయపడుతున్నారు వైద్యులు.
సో cancer గురించి అవగాహన తెలుసుకోవడం వల్ల మనం ఈ cancer అన్నది అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. లైక్ స్క్రీనింగ్ పద్ధతులు breast cancer కానీ, సర్వైకల్ cancer కానీ, లంగ్ cancer కానీ, మగవాళ్ళలో prostate cancer కానీ, వీటి స్క్రీనింగ్ పద్ధతుల ద్వారా ఈ క్యాన్సర్ని అర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసి దీన్ని పూర్తిగా నయం అయ్యే అవకాశాన్ని మనము పొందొచ్చు. అదేవిధంగా కొన్ని రకాల క్యాన్సర్స్కి ప్రివెన్షన్ ఉంటుంది. లైక్ సర్వైకల్ cancer, ఇందులో హ్యూమన్ ప్యాపిలోమా వైరస్కి అగెన్స్ట్గా వ్యాక్సిన్, హెచ్పివి వ్యాక్సినేషన్ పిల్లల్లో చేయిస్తే వీళ్ళు పెద్దయ్యాక వీళ్ళల్లో సర్వైకల్ cancer రిస్క్ అన్నది బాగా తగ్గించుకోవచ్చు, more than ninety nine percent తగ్గించుకోవచ్చు. సో ఈ విషయాలన్నీ మనకి తెలిస్తే మన పిల్లలకి కూడా మనము ఈ వ్యాక్సినేషన్ ఇచ్చి వాళ్ళని ఈ cancer బారి నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. Or the biggest challenges in spreading the awareness for cancer is to make sure that this cancer awareness reaches the target population, Uh, which is usually the uh, middle-aged and elderly women and also women in the rural areas. Especially now that the reach to the rural areas is better with the use of uh, digital platforms, the social media platforms, um, there is a better reach, and with continuous reinforcement of uh, the awareness programs, we believe that this awareness will reach more greater uh, population and uh, more number of people will come forward for the screening uh, programs. Challenges in spreading the awareness. ఈ విషయానికి మనం వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ cancer గురించి అవగాహన మనం పెంచాలి అంటే ఎవరైతే టార్గెట్ పాపులేషన్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి మనము రీచ్ అవ్వగలగాలి. మన అడ్వాంటేజ్ ఏంటంటే we have social media platforms with us, internet digitization ద్వారా ఈ cancer అవేర్నెస్ని మనము రూరల్ ఏరియాస్లో కూడా స్ప్రెడ్ చేసే అవకాశం మనకి లభించింది.
మంచి జీవనశైలిని పాటించడం ద్వారా cancer ముప్పు నుంచి తప్పించుకోవచ్చు. పండ్లు, ఆకుకూరలు, ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవాలి. అలాగే స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లకు దూరంగా ఉండాలి. వీటితో పాటు శారీరక శ్రమ కూడా చాలా అవసరం. కనీసం వారానికి నూట యాభై నిమిషాల పాటు వ్యాయామం చేయాలన్నది నిపుణుల సలహా.
సో cancer ప్రివెన్షన్ అంటే cancer రాకుండా మనం ఏ జాగ్రత్తలు తీసుకోగలము ఇవి చూసుకుంటే మనము first life style changes, life స్టైల్లో మనము అంటే ఆహారం మనం తినే ఫుడ్లో ఏం మార్పులు తీసుకోగలుగుతాం ఇవి చూసుకుంటే one is including lot of fiber, అంటే ఎక్కువ కలర్ఫుల్ వెజిటబుల్స్, మనం ఎంత ఎక్కువ వెజిటబుల్స్, ఫ్రూట్స్, మనం ఫ్రెష్ ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకుంటామో అంత ఫైబర్ మనకి వస్తుంది. అండ్ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ క్లియర్గా ఉండి మనకి చాలా రకాల క్యాన్సర్స్ నుంచి రిస్క్ తగ్గుతుంది. అదేవిధంగా మనము లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ తీసుకుంటే ఆల్కహాల్ అండ్ టొబాకో కన్జంప్షన్, అంటే పొగాకు, మద్యపానం సేవం ఈ సేవించడం వల్ల మనకి క్యాన్సర్స్, రకరకాల క్యాన్సర్స్, ఓరల్ క్యాన్సర్స్ నుంచి lung cancer, stomach cancer, kidney cancer, bladder cancer లాంటి క్యాన్సర్స్ని మనము తగ్గించుకోగలుగుతాం. అదేవిధంగా exercise, every week at least one fifty minutes of strenuous exercise W H O మనకి రికమెండ్ చేస్తుంది. ఎక్సర్సైజ్ రెగ్యులర్గా ఉండడం వల్ల మన బాడీ ఫిట్నెస్సే కాకుండా మనకి cancer రిస్క్ కూడా తగ్గుతుంది. అదేవిధంగా ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడం, అంటే స్థూలకాయం రాకుండా చూసుకోవడం, స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవడం, at the same time sleep sleep కూడా చాలా important. Especially six to seven hours of good quality undisturbed sleep ఉండడం వల్ల చాలా రకాల క్యాన్సర్స్, అదేవిధంగా metabolic syndrome, other metabolic disorders like hypertension, డయాబెటీస్ని కూడా మనం తగ్గించుకోగలుగుతాం. ఇవి కాకుండా మనకి కొన్ని ప్రివెంటివ్ వ్యాక్సిన్స్ అని కూడా ఉన్నాయి. ఎస్పెషలీ హెచ్పివి వ్యాక్సినేషన్. ఈ వ్యాక్సినేషన్ అన్నది పిల్లల్లో, అంటే తొమ్మిది సంవత్సరాలు పైబడిన పిల్లల్లో తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల లోపల వాళ్ళకి ఈ వ్యాక్సినేషన్ చేయటం వల్ల ఆడపిల్లలకి అయితే సర్వైకల్ cancer రిస్క్ తగ్గించుకోగలుగుతాం. కొత్త రకమైన వ్యాక్సిన్ మగవాళ్ళలో కూడా ఇవ్వచ్చు. వాళ్ళల్లో ఈ వ్యాక్సిన్ వల్ల penile cancers, anal cancers, oral cancers risk కూడా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ వల్ల కొన్ని రకాల లివర్ క్యాన్సర్స్ని కూడా మనం తగ్గించుకోవచ్చు.
cancer రావడానికి చాలా కారణాలుంటాయి. ముఖ్యంగా కాలుష్యం. గాలి కాలుష్యం వల్ల లంగ్ cancer వచ్చే రిస్క్ ఎక్కువ ఉందట. అందుకే అందరం మన అలవాట్లు, జీవన విధానాన్ని మార్చుకోవడం మొదలుపెట్టాలి. ముఖ్యంగా పట్టణాలలో వాహనాల వాడకం తగ్గించి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని వాడటం, ప్లాస్టిక్ కవర్లు, అలాగే ఇతర కాలుష్యకారక విషయాల పట్ల అవగాహన పెంచుకుని ఆచరణ మొదలుపెట్టి అందరం రేపటి తరాన్ని ఆరోగ్యకర వాతావరణంలో పెరిగే విధంగా సంకల్పం చేసుకోవాలి. ఒకరి వల్ల ఏమవుతుంది అనుకోవద్దు. ఒక్కరే మరో కోటి మంది ముందుకు వచ్చేందుకు స్ఫూర్తిగా నిలుస్తారు.
టొబాకో ఎంత అయితే రిస్క్ ఫ్యాక్టరో అదేవిధంగా పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, మనం వర్క్ చేసే ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్ వల్ల కూడా మనకి especially lung cancer and oral cancers, కొన్ని రకాల బ్లాడర్ క్యాన్సర్స్ కానీ రీనల్ క్యాన్సర్స్ కానీ రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో ఈ పొల్యూషన్ ఎక్స్పోజర్ తగ్గించుకోవడం వల్ల కూడా మనము cancer రిస్క్ని తగ్గించుకోగలుగుతాం.
cancer గురించి ప్రజల్లో అవగాహన కంటే అపోహలెక్కువగా ఉన్నాయి. cancer అంటువ్యాధి అని చాలామంది నమ్ముతున్నారు.
cancer అసలు అంటువ్యాధి కాదు. cancer పేషెంట్లతో మనం కూడా కలిసి ఆహారం తినొచ్చు, వారితో పాటు నిద్రపోవచ్చు. ఒకరి నుంచి ఒకరికి ఇది సోకదు. నిజానికి క్యాన్సర్తో బాధపడే వారితో ప్రేమగా ఉంటూ వారికి అన్ని విధాలుగా అండగా ఉండడం ద్వారా వారు త్వరగా కోలుకునేలా చేయొచ్చు.
cancer గురించి మన అపోహలు కానీ మనం తీసుకుంటే చాలా కామన్గా వినే ఒక క్వశ్చన్ are నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే cancer అంటువ్యాధ అని. ఇది ఒక మిత్. అంటే cancer అంటువ్యాధి కాదు. Like other infections like T B, tuberculosis అన్నది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాబట్టి అది అంటువ్యాధి కింద మనం పరిగణిస్తాం. అంటే ఒకరి నుంచి ఇంకొకరికి సోకుతుంది. కానీ cancer అన్నది ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి సోకే వ్యాధి కాదు. ఎవరైనా cancer బారిన పడితే వాళ్ళ కేర్ గివర్స్, ఫ్యామిలీ మెంబర్స్కైనా కేర్ గివర్స్ అయినా they are not at risk for getting the cancer. So వాళ్ళు ఆ cancer పేషెంట్తో పాటు ఉండొచ్చు, వాళ్ళతో పాటుగా వాళ్ళు తినే ఫుడ్ పంచుకోవచ్చు అండ్ వాళ్ళ పక్కన కూడా పడుకోవచ్చు. cancer అన్నది అంటువ్యాధి కాదు. జనరల్గా ఆడవాళ్ళు కామన్గా అడిగే ఇంకొక ప్రశ్న ఏంటంటే అండర్ గార్మెంట్స్ అంటే టైట్ బ్రా వేసుకోవడం వల్ల breast cancer ఏమైనా వస్తుందా అన్నది ఒక కామన్ క్వశ్చన్. అయితే ఇది అసలు నిజం కాదు. బ్రా కానీ అండర్ గార్మెంట్స్ వేసుకోవడం వల్ల ఆర్ సింథటిక్ అండర్ గార్మెంట్స్ వేసుకోవడం వల్ల cancer వస్తుందన్నది పూర్తిగా అపోహ, దాంట్లో ఏమాత్రము నిజం లేదు. ఇంకో కామన్గా అడిగే ప్రశ్న ఏంటంటే ఏ cancer అయినా మనం నిర్ధారణ చేయడానికి బయాప్సీ అనే ఒక పరీక్ష చేస్తాం. అంటే ఆ cancer నుంచి చిన్న ముక్క తీసి దాన్ని మైక్రోస్కోప్ కింద ఎగ్జామిన్ చేస్తాం. అయితే పేషెంట్స్ కామన్గా అడిగే ప్రశ్న ఏంటంటే ఈ బయాప్సీ చేయడం వల్ల cancer పాకే అవకాశం ఎక్కువ ఉంటుందా అని. అయితే ఇందులో ఏమాత్రమూ నిజం లేదు. బయాప్సీ చేయడం వల్ల cancer ఎక్కువగా పాకుతుంది అన్నది అపో ఒక అపోహ మాత్రమే.
అవగాహన, సరైన సమయంలో గుర్తించడం, వైద్యులపై నమ్మకం, చికిత్స పట్ల భరోసా, జీవితంపై ప్రేమ, నమ్మకం, దృఢంగా నిలబడడం, కుటుంబ సభ్యుల సహాయం తీసుకోవడం, మంచి జీవన విధానాన్ని అవలంబించడం వంటి వాటి ద్వారా cancer అనే మహమ్మారిని మన జీవితం నుంచి తరిమి కొట్టొచ్చు. ఈ cancer దినోత్సవం ఉద్దేశం కూడా అదే. మరి మీరు తెలుసుకున్న విషయాలను మీ తోటివారికి కూడా చెబుతారు కదా? రండి, అందరం కలిసి గట్టిగా సంకల్పం చేసుకుందాం. cancer లేని సమాజం అనే కలని నిజం చేద్దాం.